నిరసన.
ఈరోజు నిరసన కార్యక్రమం ఏంటంటే, ఈరోజు నవాబ్పేట మండలంకు చించల్పేట స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గ్రామానికి మంత్రులు రావడం జరిగింది. మంత్రులు రానికి సిగ్గుశరం ఉండాలి. ఇది రావు సార్ ప్లీజ్. ఎందుకంటే ఏం చేసిరని మీరు వస్తున్నారు, ఏం చేసిరని వస్తారు, మీరు ఏం చేసిరని వచ్చారు.
సీఎం
నవాబ్పేట మండలంలో చూసుకోండి ఒకసారి, ప్రధాన మండలం లోపల ఉన్నటువంటి రహదారి ఈ రోజు కూడా మొత్తం చూస్తే ఎక్కడ చూసినా గుంతలమయం.
రోడ్డు పరిస్థితి.
ఈరోజు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షంగా మేమందరం పోయి కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్ ప్రజాస్వామ్యం లోపల ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం లోపల ఒక ప్రధాన ప్రతిపక్షంగా పోయి ఒక మెమరాండం ఇద్దామని మేమనుకుంటే పొద్దుగాల పొద్దుగాల లేచి మేము ఇంకా తిండి కూడా తినలేదు.
ప్రివెంట్ అదే చెప్తారు చెప్తున్నా సార్. ఇంటర్నర్ ఎంత పదిహేను మంది మేము ఇద్దరు ఉన్నాము సార్. సార్ సార్ ఇక మాట్లాడు
పోలీసులు మమ్మల్ని తీసుకొని వచ్చి అక్రమంగా అరెస్టులు చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రజాస్వామ్యం లోపల పోలీస్ రాజ్యమా ఇది? ప్రజాస్వామ్యమా?
సార్. సార్ నేను ఒక చిన్న లెక్క ఒక చిన్న వాయిస్ ఇస్తున్నాం సార్, అంతే.
పొద్దుగాల నుండి ఫోన్లు చేసి ఇండ్ల కాడికి వచ్చి మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తారు.
వాయిస్ ఇస్తాం సార్. ఎక్కడ హోమ్
ఇంటికాడ తల్లిదండ్రులు, భార్య, పిల్లలు కూడా భయపడేటటువంటి ప్రసక్తి ఈరోజు నవాబ్పేట పోలీస్ స్టేషన్ లోపల జరుగుతూ ఉన్నది. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. తాస్మా స్థానిక ఎమ్మెల్యే యాదయ్య గారు, మీరు ప్రజలతోటి ఎలా ఓట్లు బీఆర్ఎస్ లో గెలిచి మీరు పోయిర్రు, కాంగ్రెస్ లో పోయిర్రు, కాంగ్రెస్ లోకి పోయి అక్రమ అరెస్టులతోటి మమ్మల్ని చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
వదిలిపెట్టాం, ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఎందుకంటే రోడ్లు మంచిగా లేవు. కాబట్టి కాంగ్రెస్ నాయకులారా జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ కూడా పోలీసులు పొద్దుగాల నుండి మా ఎంబడి పడ్డారు. పోలీసులు మొత్తం కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులు మొత్తం పొద్దుగాల లేచిన సంధి మా ఇంట్లో చుట్టూ తిరుగుతున్నారు మొత్తం. మేమేమైనా ఉగ్రవాదులమా? మేమేమైనా రౌడీలమా? ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తుంటే తప్పు, ఇది తప్పు, ప్రజాస్వామ్యంలో తప్పు.